నమస్కారం.
ఓకే, కదిరి వైసీపీ నాయకులు ఒక విషయం గుర్తుంచుకోవాలి. కదిరి ప్ర కదిరి ప్రాంతం ప్రశాంతంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరుగుతుందని చూసి ఓర్వలేక మీరు ప్రజలలో అల్లకల్లోలం సృష్టించడానికి చూస్తున్నారు. కానీ ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్కటి కదిరి ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రజలలో అలజడి రేపించి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అలాగే కందికుంట ప్రసాద్ గారు కబ్జాలు చేసినారు, అది చేసినారు అంటున్నారు. మీరు ఏం చేసినారు? అధికారంలో మీరు ఐదు సంవత్సరాలు ఉన్నారు. ఏం నిరూపించినారు మీరు? మీకు చేతనైతే నిరూపించండి. నిరూపించి శిక్ష ప్రజలు వేస్తారు. అంతేగాని మేము అది చేస్తాం ఇది చేస్తామంటారు. అయిపోయింది మీ కథ. ఇంకా రెండు నెలలు ఉంది. రెండు నెలల తర్వాత మీ పరిస్థితి ఏమో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంకోటి, మీకు ఏమన్నా లావాదేవీలు ఉంటే ఇంకా పరిష్కారం చేసుకోండి. అంతేగాని ఇళ్లలో దూరి మీరు కొట్టే అవసరం కొట్టే అర్హత మీకు ఎవరు ఇచ్చారు? ఇది గ ఇది గ్రహించండి. అంతేగాని మీరు ఎన్నికల్లో మీకు డిపాజిట్లు రావని తెలిసి మీ క్యాండిడేట్కి ఓట్లు పడవని చెప్పి మీరు కందికుంటకి రోజు రోజుకి ప్రజలలో ఆదరణ పెరుగుతూ ఉంది. అది చూసి మీరు ఓర్వ అది చూసి మీరు ఓర్వలేక వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. దాన్ని పక్కన పెట్టండి. వ్యక్తిగత విమర్శలు మీరు స్టార్ట్ చేస్తే మేము స్టార్ట్ చేస్తాం, మేము స్టార్ట్ చేస్తే మీరు కదిరిలో ఉండరు. అది గ్రహించండి. మీ అర్హత గురించి మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని కందికుంటకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి మీకు డిపాజిట్లు కానీ రావు. రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కదిరిలో అఖండ మెజార్టీతో గెలిచి మంత్రి పదవి కాబోతున్న కందికుంట వెంకటప్రసాద్ గారు తర్వాత మీ పరిస్థితి ఏమో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేగాని ప్రజలు ప్రశాంతంగా ఉండే కదిరిని మీరు అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నించకండి. మేము ఈ విషయాన్ని ప్రజలు గ్రహించి రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట ప్రసాద్ గారి సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని కదిరి పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.